నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, మీరు అదర్ ఛానల్స్లో మీ వీడియోస్ ఏం ఎందుకని పెట్టరండి అని అడిగారండి ఒక సబ్స్క్రైబర్. దానికి క్లారిటీగా చెప్తున్నా అండి. నన్ను అదర్ ఛానల్స్ వాళ్ళు చాలామంది అడిగారండి, నాకు వీడియోస్ ఇవ్వండి మా దాంట్లో పెట్టుకుంటాము అని అడిగారు. కానీ నేను ఇవ్వలేకపోవడానికి రెండు రీజన్స్ ఉన్నాయండి. ఒకటి, ఉన్న టైము నా ఛానల్స్లోకే టైం సరిపోతుంది ఒకటి. రెండోది, నేను ఎప్పుడైతే వేరే ఛానల్స్కి పెట్టానో దాంట్లో వ్యూస్ వచ్చినప్పుడు వాళ్ళ సబ్స్క్రైబర్లు పెరుగుతారు, వాళ్ళు వ్యూస్ పెరుగుతారు, దానివల్ల నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ వాళ్ళు అదర్ వీడియోస్ అదర్ పరుపుల కంపెనీ కూడా తయారు పెడతా ఉంటారు. పెట్టినప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఇప్పుడు మీరు నా వీడియోని పలానా ఛానల్లో చూసి అది సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు ఆ ఛానల్లో వేరే పరుపుల కంపెనీ వాళ్ళు ఆ వీడియో దాంట్లో పెడితే వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళదే మాదే అని చెప్తారు. కస్టమర్లు కన్ఫ్యూజ్ అవుతారు, నాది అనుకొని వాళ్ళ దగ్గర కొంటారు, కొని మోసపోతారు. First point. రెండోది, చాలామంది V Furniture Mall పేరు పేరు డమ్మీ షాపులు పెట్టారు, డమ్మీ అకౌంట్లు పెట్టారు, డమ్మీ ఛానల్స్ పెట్టారు. వాళ్ళ వాళ్ళు కూడా మా ఏం చెప్పి బోల్డ్ అని ఉన్నాయి, అవన్నీ ప్రూఫ్లతో సహా తీసాము. కానీ షోరూమ్స్ కూడా పైన వి అని పెట్టుకు, ఫర్నిచర్ మాల్ వేరే వేరే పేర్లు వి అని పెట్టుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. హైదరాబాదు, విజయవాడ చాలా చోట్ల పెట్టారు. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే కస్టమర్ మోసపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంది. అందుకని వేరే ఛానల్స్ నేను వీడియోలు చెప్పకపోవడానికి కారణం, అంతేగాని వేరే ఏం కాదు. అది కాక ఇప్పుడు ఒక వెబ్సైట్, యాప్, ఫ్రాంచైజీస్, డిస్ప్లే పాయింట్లు ఇలా వచ్చిన తర్వాత చెప్పాలనుకున్న అదర్ ఛానల్స్ కూడా త్వరలో చెప్తాను వాటికి కూడా. అయితే ఇప్పుడు అందరిలో అవేర్నెస్ వచ్చేసింది కదా, ఇన్నాళ్ళంటే అవేర్నెస్ తక్కువ ఉంది కాబట్టి నేను వాటిలో చెప్పలేదు. వాటికి కూడా త్వరలో చెప్తాను. అవేర్నెస్ ఇంకా పెరిగింది కాబట్టి అంత మోసపోరు. మాది కూడా వెబ్సైట్ పెట్టాము, V Furniture Mall app ఉంది, వెబ్సైట్ పెట్టాము, వరం అనే ఒక బ్రాండ్ తీసుకొచ్చాము. అందువల్ల ఎవరు కూడా మోసపోకుండా ఉండటం కోసం ఇన్నాళ్ళు నేను చెప్పలేదు. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈ వీడియో చూసిన అదర్ ఛానల్స్ వాళ్ళు ఎవరైనా సరే మా సబ్స్క్రైబర్ అయి ఉండి మా వీడియో చూసి ఉంటే కనుక వాళ్ళకి నేను నా గురించి తెలిసి సోషల్ అవేర్నెస్గా రెస్పాన్సిబిలిటీగా ఉన్న ఛానల్స్కి నేను కూడా త్వరలో ఇస్తానండి. ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నా కానీ మాతో మాట్లాడొచ్చండి. ఇన్నాళ్ళు నేను నో అని చెప్పాను, వాళ్ళు కూడా మాతో కన్సల్ట్ అయితే మా నెంబర్ కాల్ చేయండి, నేను వీడియోస్ ఇస్తాను. అందరికీ నమస్కారం. అలాగే ప్రతి ఒక్కళ్ళు V Furniture Mall app download చేసుకోండి. మా యాప్ ఓన్లీ బిజినెస్ యాపే కాదండి, సోషల్ అవేర్నెస్ వీడియోస్ బోల్డ్ అన్ని ఉన్నాయండి. కస్టమర్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉండిద్దండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
పది కోట్ల మంది వ్యూయర్స్ నుంచి ఎన్నో రిక్వెస్ట్లు చూసిన తర్వాత టాప్ టెన్ రిక్వెస్ట్లు కన్సిడర్ చేసి ఒక బెస్ట్ పరుపు మనం తయారు చేసామండి. అదే three in one latex bed.
సో ఈ three in one latex bed అనేది మనకి స్టిచ్చింగ్ బెడ్ అయితే వస్తుంది. వన్ సైడ్ స్టిచ్ ఉంటుంది, అదర్ సైడ్ ఒక జిప్ అనేది మనకు వస్తుంది. వరం అనే కొత్త బ్రాండ్తో మనం కంపెనీ ప్యాకేజింగ్తో మనం కస్టమర్స్కి అందిస్తున్నామండి. టోటల్గా ఈ బెడ్ మనకి సిక్స్ ఇంచెస్ ఉంటుంది. So guarantee and warranty compulsory ఇస్తాం మనము. సో మీరు ఈ పరుపుని కావాలి అనుకుంటే హండ్రెడ్ డేస్ ట్రయల్ చేసి కూడా తర్వాత పర్చేస్ కూడా చేసుకోవచ్చు. టూ బెడ్షీట్స్ వస్తాయి మీకు విత్ డిఫరెంట్ కలర్స్తో. ఒక కలర్ మీకు నచ్చకపోయినా కూడా ఇంకో కలర్ ఖచ్చితంగా మీకు మ్యాచ్ అవుతుంది. కంఫర్ట్ డ్యామేజ్ అవ్వకుండా కూడా డువెట్ కవర్ మనకి అవైలబుల్ వస్తుంది. సో టూ లాటెక్స్ పిల్లోకి two pairs of pillow covers అనేవి మనకి వస్తాయి. దీంతో పాటు కూడా టాపర్ మనకి ఎక్స్ట్రా కంఫర్ట్ ఇస్తుంది. వాటర్ పడినా కూడా ఏ మాత్రం పాడవకుండా ప్రొటెక్టర్ అనేది చాలా బాగా కాపాడుతుంది. మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అండి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు. అండ్ హైదరాబాద్ నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకుంటే హోమ్ డెలివరీ ఉంటుందండి విత్ నో ఛార్జెస్. మీరు వెబ్సైట్ నుంచి కనుక ఆర్డర్ చేసుకుంటే ఈఎంఐ కానివ్వండి, క్రెడిట్ కార్డ్స్ నుంచి ఎటువంటి ఛార్జెస్ అనేవి మీకు ఉండవు. ఈ లేటెక్స్ బెడ్ డ్యామేజ్ అవ్వకుండా three pure cotton inner zip covers అయితే మనకి వస్తాయి ఈ పరుపుతో పాటు కూడా. సో కంప్లీట్గా చెప్పాలంటే three in one latex bed అంటే ఇది సబ్స్క్రైబర్స్ బెడ్ అని చెప్పుకోవచ్చు. ఈ బెడ్తో పాటు మనం ఎక్స్ట్రా గ్యారంటీ కింద మనం టూ ఇంచెస్ షీట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. మనం వెబ్సైట్ నుంచి ఈ బెడ్ అనేది మనం ఆర్డర్ చేసుకునేటప్పుడు ఎక్స్ట్రాగా మనకి త్రీ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. సో ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్నా కూడా వరం లాటెక్స్ డాట్ కామ్ని విజిట్ చేయండి.